గురుగారు, పిశాచి స్థానం అంటే ఏంటి? అది వదలకపోతే ఎటువంటి సమస్యలు వస్తాయి?
అది పిశాచి స్థానం అని కాదు, వాటిని పిశాచ స్థలాలు అంటారు. ఒక గృహ నిర్మాణం చేసేటప్పుడు ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ గృహం, ఒక ఓపెన్ ప్లాట్లో మనం ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. ఆ ఇంటికి నాలుగు వైపులా కూడా ఖాళీ స్థలాలు వదలాలి. ఆ వదలటానికి ఒక నిష్పత్తి కూడా ఉంది. దీనికి మనం ప్రత్యేకించి పశ్చిమానికి దక్షిణానికి ఇంత ఖాళీ స్థలం వదిలిపెట్టాలని ఉంది, రఫ్లీ ఒక ఫోర్ ఫీట్. దానికి రెట్టింపు స్థలము తూర్పుకి మళ్ళీ ఉత్తరానికి వదిలిపెట్టాలి, అంటే ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగులు. అయితే ఈ ఎనిమిది అడుగుల్ని మనం దీనికంటే ఎక్కువ ఆరు అడుగులు వదిలిపెట్టినా కూడా ఒక విధంగా యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ ఈ పశ్చిమంలో దక్షిణంలో స్థలాలు వదిలిపెట్టకుండా సరిహద్దుల మీద కట్టకూడదు. ఏది మూడు అడుగులు నాలుగు అడుగులు వదిలిపెట్టి మనం గృహ నిర్మాణం చేయాలి. ఈ మూడు నాలుగు అడుగుల స్థలాన్ని పడమర వైపుకి దక్షిణం వైపుకి వదిలే మూడు నాలుగు అడుగుల స్థలాన్ని పిశాచ స్థలం అంటాం. దీనికి ఎందుకు ఇట్లా వచ్చిందంటే, మనము హద్దుల మీద ఇంటిని చేర్చి కట్టినప్పుడు అటుపక్కన మనము కిటికీలు ద్వారాలు పెట్టలేము, ఎందుకంటే అది మన స్థలం కాదు, బయట ఉన్న స్థలం. కానీ మన తూర్పుకి ఉత్తరానికి ఖాళీ స్థలం వదిలిపెట్టి అక్కడ కిటికీలు తలుపులు పెట్టచ్చు. కానీ ఏమిటంటే దీనికి కాంట్రారీగా వేరే కిటికీలు తలుపులు ఉన్నప్పుడే మనం ఉత్తరంలో తూర్పులో వదిలిపెట్టిన పెట్టినటువంటి తలుపులకి కిటికీలకి ఒక ప్రాధాన్యత ఉంటుంది. లేనప్పుడు అవి నామమాత్రంగా పెట్టినట్టే. ఉత్తరంలో మనం కిటికీ పెట్టామంటే దానికి పశ్చిమంలో కానీ దక్షిణంలో కానీ కిటికీ లేకపోతే ఆ కిటికీ నిష్ప్రయోజనం. గాలి వస్తేనే గాలి బయటికి పోతుంది. తలుపులు కూడా అంతే. అయితే పశ్చిమానికి దక్షిణానికి తలుపులు కిటికీలు వెంటిలేషన్ లేకుండా ఉండటం వల్ల ఇంటి లోపల కార్బన్ డైఆక్సైడ్ అంటే మనము పీల్చి వదిలే గాలే మొత్తం స్టోర్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో మనం వంటలు చేసుకుంటాము, బట్టలు ఉతుకుతాము, ఇంకా ఏవేవో పనులు చేస్తాము. సో ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఇవి కానివ్వండి, ఈ వాసనలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇంట్లో నుండి బయటికి పోవు. వంటలు చేసినప్పుడు ఆ వాసనలు కూడా ఇంట్లో పేరుకుపోతాయి.
ఇంకా ఏవైనా మురికి పనులు ఏవైనా చేసినప్పుడు కూడా స్మెల్ అట్లాగే ఉండిపోతుంది. మనం వదిలే ఊపిరి కూడా స్టోర్ అయిపోతూ ఉంటుంది, బయటికి పోయే ఛాన్స్ ఉండదు దానికి. దీనివల్ల కార్బన్ డైఆక్సైడ్ పేరుకుపోయి మనం దాన్నే ఇన్హేల్ చేస్తూ ఉంటాం ఇంట్లో ఉన్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు కూడా అదే అవుతూ ఉంటుంది మనకు తెలియకుండా. సో ఈ కార్బన్ డైఆక్సైడ్ అంటే ఈ బ్యాడ్ ఎయిర్ ఏదైతే మనం తీసుకుంటూ ఉంటామో ఈ దీనివల్ల నిద్ర పట్టకపోవటం, నిద్ర పట్టినా కూడా రకరకాల కలలు పడటం, చాలా ఇల్యూజన్స్కి వెళ్ళిపోవటం, ఊహల్లోకి, అది కూడా నెగటివ్గా. దీని ఇవన్నీ కూడా మన ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపెడితే ఆరోగ్యం చెడిపోతుంది. ఈ కళలు, రకరకాల కళలు పడటము, ఇందులో హారర్ సినిమాలు ఇట్లాంటివి చూసినప్పుడు అవి ఎక్కువ స్టోర్ అయిపోయి దాని ఇంపాక్ట్ ఎక్కువ కళల్లో కూడా. ఇక దీన్ని బట్టి ఇప్పుడు దీన్ని ఒక పిశాచ స్థలం వదిలిపెట్టలేదు కాబట్టి ఇట్లా అవుతుంది, మీరు పిశాచ స్థలం వదిలిపెట్టి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు అని చెప్తారు. పిశాచ స్థలం అంటే అదే మూడు నాలుగు అడుగులు వదిలిపెట్టి మనం ఇల్లు కట్టుకోవటం, అప్పుడు కిటికీలు వస్తాయి, తలుపులు వస్తాయి, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది ఇంట్లోకి, ఈ కార్బన్ డైఆక్సైడ్ అక్యుములేషన్ అన్నది జరగదు, అప్పుడు మనకి ఇట్లాంటి సమస్య కూడా రాదు. సో పిశాచ స్థలం అంటే దయ్యాలు పిశాచాలని ఇట్లా అర్థం చేసుకోకూడదు, ఒక నెగటివ్ సెన్స్లో వాడినటువంటి ఒక పదం అది. అది దాన్ని వాటిని పిశాచ స్థలాలు అంటారు. అవి వదిలిపెట్టే మనం ఇండిపెండెంట్ ఇల్లు కట్టుకోవాలి.